హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము బీరకాయ పెసరపప్పు కర్రీ చేసుకుందామండి. నేను బీరకాయ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టానండి. ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ, కొద్దిగా కొత్తిమీర, ఒక మీడియం సైజు టొమాటో తీసుకున్నాను. కొద్దిగా నూనె తీసుకున్నాను, టూ టీ స్పూన్స్ నూనె, కారం కొద్దిగా, కొబ్బరి పేస్ట్ అండి. ఇది నేను హాఫ్ కొబ్బరి తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్ల ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ మనం కట్ చేసుకున్నాం కదా, వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక రెండు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందామండి, పచ్చి వాసన పోయే వరకు. మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము, వన్ టీ స్పూన్ కారము, టొమాటో, కొత్తిమీర. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక టూ టీ స్పూన్స్ కొబ్బరి పేస్ట్ వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని మగ్గనిద్దామండి.
ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఈ మసాలాలో మిగిలిన వాటర్ వేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుందాము, ఉడికిద్దాం. ఇప్పుడు మనం నానబెట్టిన పెసరపప్పును కూడా వేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూడ్డానికి కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.